Welcome to B G N Telugu Updates.
నిద్ర ముంచుకొస్తుండటంతో అమెరికాలో ఓ విమాన ప్రయాణికురాలు వెరైటీగా ఆలోచించింది. సీట్లో కూర్చొని ఇబ్బందిపడుతూ కునుకు తీయలేక కొత్తగా ఆలోచించింది. వెంటనే తన ఆలోచనను అమలు చేసింది. సీట్లపైన ఉండే లగేజీ కంపార్ట్మెంట్లోకి వెళ్లి హాయిగా నిద్రపోయింది. సౌత్ వెస్ట్ ఎయిర్ లైన్స్కు చెందిన విమానంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు న్యూయార్క్ పోస్ట్ వెల్లడించింది. విమానంలోని మరో ప్రయాణికుడు తీసిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోను ఇప్పటికే యాభై లక్షల మంది వీక్షించారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లంతా అవాక్కయ్యారు. రకరకాల కామెంట్లు పోస్ట్ చేశారు. ప్రయాణికులకు నచ్చిన సీటును ఎంపిక చేసుకునే అవకాశం సౌత్ వెస్ట్ ఎయిర్ లైన్స్లో ఉన్నట్లుంది అంటూ ఓ యూజర్ కామెంట్ చేశాడు. కొందరు విమాన భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇంకొందరేమో ఆమె అసలు అందులోకి ఎలా వెళ్లగలిగిందబ్బా అంటూ అనుమానం వ్యక్తం చేశారు.
Thanks for watching B G N Telugu.